ప్రజా సంకల్పం ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తుంది. హైడ్రా గురించి, హైడ్రా చేసే పనుల గురించి ఎన్నోసార్లు ప్రశ్నించింది. అయినా కూడా హైడ్రా కమిషనర్ గారు కానీ హైడ్రా అధికారులు కానీ స్పందన ఉండదు. ట్విట్టర్ వేదికగా ఎన్నోసార్లు మేము ప్రశ్నించాం, అసలు హైడ్రా ఎందుకు ఏర్పాటు చేశారు? ఇప్పుడు చూ నిన్న మనం చూస్తున్న పబ్లిసిటీ ఎట్లా చేసుకుంటుందంటే హైడ్రా నాలా పూడిక తీసినాము, చెట్లు ఇరుప తీసినాము, దానికి సపరేట్గా ఉందండి. డిఆర్ఎఫ్ ఉంది, జిహెచ్ఎంసీ ఉంది, వింగ్స్ వేరే ఉన్నాయి. ఆ శాఖలు చూసుకుంటే అసలు హైడ్రా అసలు హైడ్రా ఏర్పాటు చేసిందే చెరువుల పరిరక్షణకు. మీరు అన్ని చెరువుల పరిరక్షణ పక్కన ఇంకోటి ఒకటి ఇంకోటి కొత్తగా చూడండి, భూమి వివరాలు ఎంతో సులభం, ఎన్ఆర్ఎస్ ఎన్ఆర్ఎస్సితో హైడ్రా ఒప్పందం, ఎంఓయూపై ఇరు ఇరు సంస్థల సంతకం, ఓఆర్ఆర్ పరిధిలో భూముల వివరాలు అందరికీ అందుబాటులో తీసుకురావడానికి హైడ్రా కసరత్తు ప్రారంభించింది. ఎక్కడ చెరువు ఎక్కడ చెరువు ఉంది, ఆ చెరువు విస్తీర్ణం ఎంత, కాలువలు నాలాల పరిస్థితి ఏంటి అనే సమాచారంతో పాటు ప్రభుత్వ భూములు పార్కులకు సంబంధించి సరైన హద్దులతో సమాచారాన్ని సేకరిస్తుంది. ఇంకెప్పుడు సేకరిస్తారండి? మా ఐదు సంవత్సరాలు అయిపోతుంది మీరు సేకరించే వరకు. ఈ లోపల ఉన్న చెరువులు కబ్జా అయిపోతాయి. ఎస్, మేము ఎన్నోసార్లు చెప్తున్నాం, వాస్తవాలతో చెప్తున్నాం. ఎప్పుడు కూడా మౌనంగా ఉన్న హైడ్రా కమిషనర్ గారు అసలు ఏంది మొత్తం మేము ఎనభై పరిష్కారం చేసినట్ట చెరువులు ఎక్కడ చేశారు? ఎనభై చెరువుల పరిష్కారం, చెరువుల పరిరక్షణ అంటే ఏం తెలుసా అసలు? చెరువు అసలు చెరువు విస్తీర్ణం ఎంత, ఎఫ్టీఎల్ బఫర్ జోన్, చెరువుల పూడిక తీయాలి, చెరువుల వర్షం నీళ్ళు వచ్చేట్టు చేయాలా. ముందే ఎండాకాలం ఇప్పుడు ఇదే సమయం కరెక్ట్ సమయం ఇప్పుడు ఈ ఈ సమయంలోనే మనం చెరువు పూడిక తీయాలా, చెరువులో డ్రైనేజ్ రాకుండా చూడాలా. అసలు ఈ చెరువులలో పర్మిషన్లు ఇచ్చిన ఇరిగేషన్ అధికారులను జిహెచ్ఎం చర్యలు ఏం తీసుకోవట్లేదు. హైడ్రా మౌనంగా ఎందుకుంది? అసలు హైడ్రా ఏర్పాటు ఎందుకు చెప్పండి మీరు? మేము ప్రశ్నిస్తున్నాం, ఎవరి కోసం మీకు సపరేట్ సంస్థ, మీకు నిధులు, జీతాలు లక్షలు ఎందుకు, ఎవరి కోసం? ఆల్రెడీ మీరు వేరే, మీరు ఆల్రెడీ ఒక అధికారిగా ఉన్నారు, మీరు కమిషనర్ గారు, హైడ్రా కమిషనర్ గారు, మళ్ళీ సపరేట్గా వింగ్ పెట్టి సపరేట్గా సంస్థ, దానికి ఆఫీసు, కార్యాలయం, అంగు ఆర్భాటము. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఎన్నో చెరువులు ఉన్నాయి, కానీ నేను రామంతాపూర్ చిన్న చెరువు పెద్ద చెరువు గురించే మాట్లాడతాను. మీరు ఎందుకు వస్తలేరు ఇక్కడికి, ఎందుకు చూస్తలేరు ఇక్కడికి? ఈ చెరువుల పర అంటే మీ మీకు చెప్పినప్పటి నుంచి ఆడ నిర్మాణాలు కూడా అవుతూనే ఉన్నాయి, ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. ఇరిగేషన్ వాళ్ళు నా పరి ఎన్ఓసీలు ఇస్తున్నారు, జిహెచ్ఎంసీలు ఏమో నిర్మాణాలకు పర్మిషన్ ఇస్తున్నారు, ఇక రెవెన్యూ వాళ్ళు నిద్రపోతున్నారు. ఇది ఆ పరిస్థితి. ఇది చాలా దారుణం అండి. అసలు హైడ్రా హైడ్రా కమిషనర్ గారు మీరు స్పందించాలా? మీరు స్పందిస్తేనే కానీ బాగుంటుంది, లేకుంటే ఇక ఐదు సంవత్సరాలే గడిచిపోతుంది. కసరత్తు చేస్తున్నట్ట, కసరత్తు ఇంకెప్పుడు చేస్తారు కసరత్తు? ఐదు సంవత్సరాలు అవుతుంది మీరు చేయడానికి. క్లియర్గా ఎన్ఆర్ఎస్ క్లియర్గా ఇచ్చిందండి, ఎన్జిఆర్ఐ కూడా ఇచ్చే వాళ్ళు ఇచ్చారు మొత్తము, మన సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ప్రతి చెరువుకు ఐడి ఉంది. హెచ్ఎండిఏ ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది, ఫైనల్ నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వట్లేదు? ఇవన్నీ మీద కసరత్తు ఐదు సంవత్సరాలు అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ ఇదే కసరత్తు. ఎస్, ప్రజా సంకల్పం ద్వారా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాము, అసలు రామంతాపూర్ చెరువు మీరు ఎప్పుడు వస్తున్నారు? ఈ చెరువు పరిరక్షణ చేస్తారా చేయరా చెప్పండి అసలు. ఎస్, బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.